హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. మనం ఈ వీడియోలో నిన్న కొన్ని క్వశ్చన్లకి మనం సమాధానాలు అయితే ఇచ్చుకున్నాము. అయినా సరే కొంతమందికి మరికొన్ని ప్రశ్నలు అయితే రావడం జరిగింది. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న టైంలో ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది ఫౌండర్స్ టెన్షన్ పడుతున్నారు కాబట్టి నేనైతే వీటిపైన వీడియోస్ చేస్తున్నా. దయచేసి అపార్థం చేసుకోకుండా ఫాలో అవ్వండి. అలాగే జూలీ మేడం పోస్ట్ని ఏ విధంగా వాళ్ళకి అనుగుణంగా వాడుకుంటున్నారు అనేది కూడా ఇక్కడ నేను మీకు చెప్తాను. డైరెక్ట్గా ఆవిడతో చాటింగ్ చేసిన తర్వాత మీకైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఐడీలు కొన్న వాళ్ళు కానీ ఐడీలు అమ్మే వాళ్ళు కానీ ప్రజెంట్ చేయొచ్చా లేదా అనేది ఆమెను కనుక్కున్నాను. దాంతోపాటు మనకి టీం ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ కమిషన్ల పరిస్థితి ఏంటి, కేవైసీల గురించి ఎలా కొన్ని డౌట్స్ ఉన్నాయి కదా, వాటి గురించి క్లారిటీ ఇద్దాం. ఓకేనండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా ఏంటంటే చాలామంది వ్యక్తులు వాళ్ళు కొన్ని పదుల్లో ఉన్నారండి. అంటే ఇరవై మంది కావచ్చు, ముప్పై మంది కావచ్చు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొంతమంది ఫౌండర్స్కి అంటే ఆన్ పేస్ కంపెనీని ఒక రకమైన హైప్ క్రియేషన్ చేసి, హైప్ క్రియేషన్ అంటే మీకు పలానా డేట్ కల్లా అమౌంట్లు పడిపోతాయి, నాలుగు కోట్లు వస్తాయి, ఐదు కోట్లు వస్తాయి, పది కోట్లు వస్తాయి అని చెప్పి ఆ హైప్ క్రియేషన్ చేయడం వల్ల ఎవరికి లాభం అంటే ఎవరైతే ఎక్కువ ఐడీలు ఉండి వేరే వాళ్ళకి సేల్ చేస్తున్నారో వాళ్ళకి లాభం. ఎందుకంటే వాళ్ళు ప్యాకేజీలు ప్లస్ ఫౌండర్ మెంబర్షిప్తో మహా అయితే ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వేలు పెట్టుంటారు. వాళ్ళు వేరే వాళ్ళకి ముప్పై వేలకు అమ్ముతున్నారు ఈ మధ్యవర్తులు మాట. కొంతమంది యూట్యూబర్లు ఉన్నారు అందులో, కొంతమంది వాట్సాప్ గ్రూప్ మెంబర్లు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ముప్పై వేల ఐడిని తీసుకెళ్ళి బయట లక్ష లక్ష నుంచి రెండు లక్షల లోపు అమ్ముతున్నారు అన్నమాట. ఇదే డౌటు జూలీ మేడం అయితే ఒక పోస్ట్ పెట్టింది. ఏం పెట్టిందంటే ఆ పోస్ట్లో, మీరు పెండింగ్ ఐడీలు తీసుకోవడం వల్ల, అంటే పెండింగ్ ఐడీలు మీరు డబ్బులు పెట్టుకోవడం వల్ల మీకు నష్టం అయితే లేవు, దానివల్ల ఇబ్బంది లేదని పెట్టిందన్నమాట. నేను సేమ్ అదే పెట్టి మీరు ఇలా అన్నారు కదా, దీనికి అర్థం ఏంటని ఆవిడని అడిగాను. ఆవిడని అడిగితే ఆవిడ డైరెక్ట్గా నాకు లింక్ పంపించి చూడమన్నారు. చూసిన తర్వాత మీరు ఇలా చెప్పారు బాగానే ఉంది, బట్ మీ పేరు వాడుకున్న కొంతమంది ఫౌండర్స్ దగ్గర హైప్ క్రియేషన్ చేసి ముప్పై వేల ఐడీకి వాళ్ళ దగ్గర తీసుకొని ఆ ఐడీ తీసుకెళ్ళి లక్షకి లక్షన్నరకు అమ్ముకొని ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో on passive sales and service కాకుండా బయింగ్ అండ్ సేలింగ్ చేస్తున్నారండి అని చెప్పి ఆవిడతో చెప్పడం జరిగిందన్నమాట. ఓకేనా. ఆవిడ లాస్ట్కి ప్రూఫ్లు చూపించమన్నారు. ఆవిడకి ప్రూఫ్లు కూడా నేను వీడియోలు పెట్టాను, కొన్ని ఫొటోస్ పెట్టాను. అన్ని ప్రూఫ్లు పెట్టిన తర్వాత ఆవిడకి అర్థమైంది, ఆహా ఇంత జరుగుతుందా అని చెప్పి. అప్పుడు ఆవిడ లాస్ట్లో ఒకటి చెప్పారన్నమాట, ప్రజెంటు ఐడీలు సేల్ చేయడం కానీ బై చేయడం కానీ చెయ్యొద్దు, కేవలం విక్టరీ విత్ యాష్ కోసం వెయిట్ చేయండి అన్నట్టుగా ఆవిడ చెప్పిందన్నమాట. ఓకేనండి. కాబట్టి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏదో ఒక వంక చెప్పుకొని వీళ్ళు బ్రోకరేజం చేసి ఐడీని కొన్ని లక్షల రూపాయలు అమ్మి వాళ్ళు మంచిగా సంపాదిస్తున్నారు. వాళ్ళు సంపాదిస్తున్నారు లేదనే తర్వాత విషయం. ఐడి అంత ఎక్కువ పెట్టుకున్న వాళ్ళకి ఇబ్బంది కదా.
అంత ఎక్కువ పెట్టుకున్న వాళ్ళకి కంపెనీ నుంచి అంత అమౌంట్ రాకపోవచ్చు, ఓకేనా. ఎందుకంటే మనం ప్రజెంట్ కొత్త జనరేషన్ కొత్త దాంట్లో ఉన్నాం కాబట్టి పాత దాంట్లో గురించి ఆలోచించిన వాళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ ఐడీలు ఎవరైతే ఎక్కువ అమౌంట్లు పెట్టుకున్నారో వాళ్ళు పాత వాళ్ళు ఎవరి దగ్గర అయితే మీరు తీసుకున్నారో వాళ్ళకి రిటర్న్ బ్యాక్ చేసేయడం మంచిది నాకు తెలిసి. ఎందుకంటే అంతంత అమౌంట్లు పెట్టడం అనేది ప్రజెంట్ కరెక్ట్గా అది లేదు, మేము ఉంచుకుంటాం మాకు ఇబ్బంది లేదనుకుంటే మీ ఇష్టం, ఓకేనా. అది మీ ఓన్ డిసిషన్ అనమాట. కాబట్టి ఐడీలు పెండింగ్ ఐడీలు అనేవి ఎవరైతే కొన్నారో వాళ్ళకి ఇబ్బంది లేదని చెప్పింది ఆవిడ. అంటే పెండింగ్ పొజిషన్లు ఎవరైతే ఆన్ పేస్ ఫౌండర్లు తీసుకున్నారో వాళ్ళకి ఇబ్బంది లేదని చెప్పింది తప్ప ఇక్కడ ఐడీలు అమ్ముకోండి ఎవరికి అమ్ముకున్న ప్రాబ్లం లేదని చెప్పలే. ఆవిడని దాన్ని ఆ రకంగా వాడుకున్నారు మన వాళ్ళు. ఓకే, మనం మిగతా క్వశ్చన్స్లోకి వెళ్ళినట్టయితే మొదటి క్వశ్చన్ వచ్చేసి ప్రజెంట్ నాకైతే ఇలా అనిపిస్తుంది, ఇలా చేస్తే మాత్రం బెటర్, కానీ దీనివల్ల కొంతమందికి అయితే ఇబ్బంది ఉంది. ఏంటంటే ఈజీగా చెప్పుకోవాలంటే మనకి లింక్ ద్వారానే వేరే దాంట్లోకి ఎంట్రీ ఉంటుంది. అంటే కేవైసీలు అయిన తర్వాత లింక్ ద్వారానే వేరే వేరే కొత్త వెబ్సైట్లోకి మనకి ఎంట్రీ ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ ఎవరికైతే గతంలో టీం ఉందో వాళ్ళకి అదే టీం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే కంపెనీ వాళ్ళు చేయొచ్చు కావాలంటే. అంటే ఇప్పుడు నా కింద పది మంది ఉన్నారనుకోండి ఎగ్జాంపుల్కి, నేను కేవైసీ చేశాను, నా కింద వాళ్ళు కూడా కేవైసీ చేశారంటే ఆల్రెడీ వాళ్ళు ఆన్ పేస్లో నా కింద లింక్ అయ్యి ఉన్నారు, అలాగే వాళ్ళు కేవైసీ కంప్లీట్ చేశారు కాబట్టి వాళ్ళ నెంబర్స్ అంటే వాళ్ళ ఐడి నెంబర్స్ ఉంటాయి కదా, ఓఎస్ ఐడి నెంబర్ ఉంటుంది కాబట్టి ఐడి నెంబర్ ప్రకారం ఎవరి కింద జాయిన్ అయ్యారో వాళ్ళ కింద వేయచ్చు కంపెనీ వేయాలనుకుంటే. బట్ అలా చేస్తుందా లేకపోతే మళ్ళీ అందరూ కూడా సపరేట్గా ఇష్టం వచ్చిన వాళ్ళ కింద జాయిన్ అవ్వచ్చా, లేదంటే అందరూ కంపెనీ కిందకే వెళ్తారా అనేది ఈ డౌట్ మాట నాకు కూడా. ఈ రెండిట్లో ఏదైనా జరగచ్చు. అంటే డైరెక్ట్గా అందరూ కూడా కంపెనీకి డైరెక్ట్ రిజిస్ట్రేషన్ అవ్వచ్చు మనం, లేదా ఒకళ్ళ కింద ఆల్రెడీ ఎవరైతే గతంలో జాయిన్ అయ్యి ఉన్నారో వాళ్ళ కింద కంపెనీ చేయాలంటే చేయొచ్చు సిస్టమ్ పరంగా, ఓకేనా. అది పెద్ద ప్రాబ్లం కాదు. చేయాలనుకుంటే కంపెనీ ఎవరి కింద టీంని వాళ్ళ కింద చేయొచ్చు, అప్పుడు మన టీం మనతోనే ఉంటుందన్నమాట, ఓకేనా. దీనివల్ల ఇబ్బంది ఎవరికంటే ఎవరైతే అప్లైనర్ పట్టించుకోవట్లేదో వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది తప్ప మిగతా వాళ్ళందరికీ ప్రాబ్లం ఉండదు. ఇది ఒకటి మీరు గమనించాలి. నెంబర్ టూ వచ్చేసి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మేము మెయిల్ ఐడీలు కానీ ఓమెయిల్ ఐడీలు కానీ మార్చుకోవచ్చా, అంటే జీమెయిల్ కానీ ఓమెయిల్ కానీ మార్చుకోవచ్చా అంటే ప్రజెంట్ అయితే మార్చుకునే ఛాన్స్ ఇవ్వలేదండి. నెక్స్ట్ మనకి కేవైసీలు రాకముందే, అంటే కేవైసీలు మనకి ఇచ్చిన తర్వాత ఇవ్వకముందో మార్చుకునే ఛాన్స్ ఉందో లేదో మనం చూడాలి. ఎందుకంటే కొన్నిసార్లు మెయిల్ మారిస్తే ఐడీలు కూడా మారిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఆ రకంగా ఇస్తారా లేకపోతే మెయిల్ మార్చిన సేమ్ ఐడీకే మెర్జ్ అవుతుంది అనేది చూసుకోవాలి. దానికోసం కొద్దిగా మనకు కూడా డౌట్స్ ఉన్నాయి కాబట్టి ప్రజెంట్ అయితే మెయిల్ మార్చుకునే అవకాశం లేదు. ఇస్తే మాత్రం మ్యాక్సిమం ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చాలామంది ఇవి మెయిల్స్ పోయినాయి, చాలామంది అయితే మెయిల్స్ మర్చిపోయారు అన్నమాట. ఇవన్నీ కంప్లైంట్స్ ఉన్నాయి కాబట్టి మెయిల్స్ మార్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి, ఓకేనా. అంటే ఇస్తారు, మ్యాక్సిమం ఇచ్చే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. అలాగే కొంతమందికి పాస్వర్డ్లు గుర్తులేవు, కొంతమందికి మెయిల్ పనిచేయట్లేదు కాబట్టి మార్చుకునే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉందనుకుంటున్నాను నేను. చూద్దాం, ఓకేనండి. అలాగే ప్రజెంట్ ట్రాఫిక్ అనేది కంపెనీయే షేర్ చేసే అవకాశం ఉందా లేదా మేమే తెచ్చుకోవాలా, ఈ డౌట్ నిన్న కూడా మనం మాట్లాడడం, మళ్ళీ ఇంకోసారి కూడా వచ్చిందన్నమాట. అంటే కస్టమర్ని మనమే దగ్గరుండి జాయిన్ చేయించుకోవాలా, కంపెనీ మనకి గతంలో ఇస్తానంటే ఇవ్వదా అంటే నిజాలు మాట్లాడుకోవాలంటే మనకి ఆన్ ప్యాసివ్ కంపెనీలో మనం జాయిన్ అయిన కాంచి ఒక్కరిని కూడా కంపెనీ అయితే మనకి ఇవ్వలేదండి. అంటే ఆటోమేషన్ టెక్నాలజీ అన్నీ అన్నారు కానీ ప్రాక్టికల్ ఇంకా మొదలవ్వలేదు అన్నమాట. అంటే అవి స్టార్ట్ అవ్వలేదు, ఒక్కరిని కూడా కంపెనీ ఎవరికి వేయలేదు. కేవలం ఎవరికి వాళ్ళు సొంతంగా తెచ్చుకున్న టీములు తప్ప కంపెనీ అయితే ఒక్క పర్సన్ కూడా మనకి ఆటోమేషన్ టెక్నాలజీ ద్వారా గతంలో కూడా వేయలే, అమౌంట్లు ఇవ్వలేదు, ఇవన్నీ ఓకే. బట్ ఏంటంటే ట్రాఫిక్ కూడా మనకి గతంలో షేర్ చేయలేదు అన్నమాట. కాబట్టి ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు మనం. ఆటో ఆర్గానిక్ ట్రాఫిక్ కానీ ఆటోమేటిక్ ట్రాఫిక్ కానీ మనం స్టార్ట్ చేయలేదు. కొత్త దాంట్లో అయినా సరే చేస్తారా లేదా అనేది అయితే చెప్పలేదు అన్నమాట. ఆయన అయితే మేము మీకు ట్రాఫిక్ ఇస్తాము అని చెప్పి చెప్పలేదు. కాబట్టి కొద్దిగా మన మీదే భారం పడే అవకాశాలు ఉన్నాయి. అంటే మనమే సొంతంగా టీం చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ ఇబ్బంది ఎవరికంటే నాలాంటి యూట్యూబర్లకు లేదా వాట్సాప్ గ్రూపులు మెయింటైన్ చేసిన వాళ్ళకు ఇబ్బందులు ఉండవు. ఎవరైతే నార్మల్ సింగిల్ ఫౌండర్స్ ఉంటారో వాళ్ళు వేరే వాళ్ళని జాయిన్ చేసే ఆస్కారం కానీ అవకాశం కానీ వాళ్ళకి సబ్జెక్ట్ చెప్పే ఇది కానీ ఉండదు. కాబట్టి వాళ్ళు కొద్దిగా ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఓకేనా. బట్ ఏం చేస్తారనేది మనకి మీటింగ్ మళ్ళీ పెడతారు కాబట్టి ఆ మీటింగ్లో కొంచెం క్లారిటీ ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను ఈ ట్రాఫిక్ దానికి సంబంధించి, ఓకేనండి. ఇది కూడా మీకు క్లియర్ అనుకుంటున్నాను. అలాగే కేవైసీలు మనకి ఇవ్వగానే వెంటనే ఒక రోజు రెండు రోజుల్లో చేసుకోవాలా లేదా మనకు ఒక టైం అనేది ఇస్తారా అని చెప్పి చాలామందికి ఈ డౌట్ కూడా ఉందండి. ఎందుకంటే కేవైసీలు ఇవ్వగానే చాలామందికి తెలియదు, పాపం తెలియదు. కొంతమందికి డాక్యుమెంట్స్లో పేర్లు తప్పు ఉండొచ్చు, ఊర్లు తప్పు ఉండొచ్చు, ఏదైనా మిస్టేక్ అయ్యి ఉండొచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు. మళ్ళీ టైం అనేది వెంటనే రెండు రోజుల్లోనూ ఒక రోజులోనూ చేసుకోమన్నారు అనుకోండి, అంత స్పీడ్గా ఎవరు కూడా చేసుకోలేరు అన్నమాట. ఎందుకంటే పద్నాలుగు లక్షల మంది నెంబర్స్ అయితే ఉన్నారు, ఫౌండర్స్ పద్నాలుగు లక్షల మంది కాకపోయినా నెంబర్స్ అయితే పద్నాలుగు లక్షల మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ కంప్లైంట్ అనేది ఉంది కాబట్టి ఖచ్చితంగా కంపెనీ వాళ్ళు కొంత టైం అయితే ఖచ్చితంగా ఇస్తారు. అది వారం ఇవ్వచ్చు, పది రోజులు ఇవ్వచ్చు, అంతకన్నా ఎక్కువ కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే గతంలో మనం అందరం కూడా, అంటే మీకు గుర్తుందో లేదో, ఓ ఫౌండర్స్ అనేది మనకు ఉండేది గతంలో. ఓ ఫౌండర్స్ నుంచే మనం ఓఎస్లోకి వచ్చాం. అంటే దాంట్లోంచి దీంట్లోకి ఎంట్రీ పాస్ వచ్చింది. ఎవరికి ఎవరైతే ఫౌండర్ కింద రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకి స్టార్టింగ్లో ఇచ్చారు. సరిగ్గా గమనించండి, ఎవరైతే ఫౌండర్ మెంబర్షిప్ ఆల్రెడీ డబ్బులు పెట్టి కొన్నారో వాళ్ళకి మాత్రమే ఓఈఎస్లో స్టార్టింగ్లో ఎంట్రీ ఇచ్చారు. దాని తర్వాత మనకి ఎప్పుడైతే వన్ ఇయర్ తర్వాత, అంటే ఓఈఎస్లో మనం జాయిన్ అయ్యి ఒక వన్ ఇయర్ కాదండి, ఒక సెవెన్ మంత్స్ ఫైవ్ మంత్స్ తర్వాత మనకి ఓ కనెక్ట్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు అఫిలియేట్ సిస్టాన్ని ఇచ్చారన్నమాట. అప్పుడు దాకా కేవలం ఫౌండర్స్ మాత్రమే ఓఈఎస్ ఓపెన్ చేసుకున్నారు. ఎప్పుడైతే అఫిలియేట్ సిస్టాన్ని తెచ్చారో దాని తర్వాతే కదండి మిగతా కస్టమర్స్ అఫిలియేట్స్ వీళ్ళందరూ జాయిన్ అయ్యారు కదా. చాలా టైం పట్టింది కదా. ఎవరైతే ఈ ఆన్ ప్యాస్ ఓ ఫౌండర్స్ నుంచి ఓఎస్లోకి రావడానికి చాలా టైం పట్టిందన్నమాట. ఈ విధంగానే మనకి కేవైసీలకి టైం అనేది పర్టికులర్గా ఇస్తారు. అలాగే ఇప్పుడు గతంలో మనకి ఓ ఫౌండర్ నుంచి ఏ రకంగా ఓఎస్లోకి పాస్ అనేది ఇచ్చారో, అంటే same mail I D same phone number ఇవన్నీ ఇచ్చాం కదా, అప్పుడు ఇస్తేనే కదా మనకు ఆటోమేటిక్గా తీసుకుంది. ఈ విధంగానే ఇచ్చారనుకోండి కొంతమందికి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మెయిల్ ఐడీలు పోయిన వాళ్ళకి కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఛాన్స్ ఇస్తే బెటర్ అనుకుంటున్నాను నేను కూడా, కొత్త మెయిల్స్ మార్చుకోవడానికి కొంతమందికి మాత్రం. ఓకేనా, ఇది కూడా మనం చూసుకోవాలి. ఖచ్చితంగా కేవైసీలకి అయితే టైం ఉంటుంది. ఇప్పుడు మనకి ఇది గేట్వే లాగా పనిచేస్తుందన్నమాట. అంటే ఓఎస్ నుంచి కొత్త సిస్టానికి ఒక గేట్వే లాగా ఓఎస్లో ఉన్న వాళ్ళకి మాత్రం పనిచేస్తుంది. అప్లెట్స్కి ఫౌండర్స్కి అందరికీ పనిచేయడానికి అయితే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా కొంత టైం అయితే ఇస్తారు, మీరు దాని గురించి ఎక్కువగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే ఇంకో కొంతమందికి వచ్చి ఇంకో డౌట్ ఏంటంటే మా ప్రొఫైల్ బ్లాంక్గా ఉంది కాబట్టి కేవైసీలు మాకు అవుతాయా లేవా అని అడుగుతున్నారండి. నాది కూడా ప్రొఫైల్ బ్లాంక్గా ఉంది. ప్రొఫైల్ బ్లాంక్గా ఉండడం వల్ల దానివల్ల మనకి ఇబ్బంది ఏం లేదు. కేవైసీలోకి అయితే మనం అందరం కూడా ఎలిజిబుల్ అవుతాం. అలాగే ఇంకో డౌట్ మీకు రావచ్చు, కేవైసీలు మాకు పది ఐడీలు ఉన్నాయి, పది ఐడీలకి నా పేరు మీదే కేవైసీ చేసుకునే ఆప్షన్ ఉందా అంటే ముందుగా ఎల్సీ మెంబర్స్ ఎల్సీ మెంబర్స్ అనలేము. ఇప్పుడు మిగతా లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చెప్తుంది ఏంటంటే మీకున్న ప్రతి ఐడిని సపరేట్ సపరేట్గా కేవైసీలు అనేది చేసుకోవాలి. సపరేట్ సపరేట్గా ఎలా లాగిన్ చేస్తున్నామో సపరేట్ సపరేట్ కేవైసీలు చేసుకోవాలి. దాంట్లో మీకు ముఖ్యమైన ఐడి, దాంట్లో మెయిన్ ఐడి ఏదైతే ఉందో ఆ మెయిన్ ఐడి ముందు కేవైసీ చేసుకోండి. అది చేసేలోపు మిగతా ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంది. దాని తర్వాత మిగతా ఏ రకంగా చేసుకోవాలో చెప్తారు అని చెప్తున్నారు. ఒకవేళ మల్టిపుల్ ఐడీస్ మెర్జ్ చేసే ఛాన్స్ ఉంటే, అంటే అన్ని ఐడీలు ఒకే దాంట్లోకి మెర్జ్ చేసుకునే అవకాశం ఉంటే ఒక కేవైసీ అన్నిటికి కేవైసీలు చేసి అన్నిటికి ఒకే దాంట్లో మెర్జ్ చేసే ఛాన్స్ ఉంటుంది సేమ్ ప్రూఫ్స్తో. లేదా అలా అవకాశం ఇవ్వలేదనుకోండి ఖచ్చితంగా వేరే వాళ్ళ పేరు మీదకి మార్చుకోవాలి, మీ ఫ్యామిలీ వాళ్ళ పేరు మీదకి. కానీ ఇక్కడ ఇంకోగా తిరకాసు కూడా ఉంది, కొంతమందికి వాళ్ళ ఫ్యామిలీలో అందరికి కూడా ఐడీలు ఉన్నాయి, వాళ్ళ ఫ్యామిలీలో అందరికీ కూడా ఐడీలు ఉన్నాయి, మరి మేము వేరే వాళ్ళ పేరు మీదకి మార్చాలంటే ఇబ్బంది కదా అని చెప్పి అంటున్నారన్నమాట. దీన్ని కొంతమంది అనుగుణంగా తీసుకొని, అంటే ఇదే దొరికింది ఛాన్స్ అని చెప్పి ఎలాగో మీరు ఎక్కువ కేవైసీలు చేసుకోలేరు కాబట్టి మిగతా ఐడీలు అమ్మేయండి, మాకు ముప్పై వేలకి ఇచ్చేయండి అని చెప్పి వాళ్ళ దగ్గర చాలా అమాయకమైన ఫౌండర్స్ని దగ్గర ముప్పై వేలకి ఐడీ తీసుకొని వాళ్ళు లక్ష లక్షన్నరకు అమ్ముకొని మంచి బిజినెస్ అనేది బ్రోకరేజ్ అనేది మంచిగా చేస్తున్నారన్నమాట. ఈ రకమైన ట్రెండింగ్ అనేది బయట నడుస్తుందండి. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకు వాళ్ళు ఇంత హడావిడి చేస్తున్నారు మన ఆన్పేసు కంపెనీ అనేది నాకు కూడా గతంలో అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమవుతుంది. ఇంత ఐడీలు అమ్ముకోవాలంటే ఖచ్చితంగా హైప్ క్రియేషన్ చేయాలి. హైప్ క్రియేషన్ చేస్తే దానికి వాల్యూ పెరుగుతుంది. చాలామంది దగ్గర ఐడీలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ ఐడీని వేరే వాళ్ళకి సేల్ చేసి మంచిగా క్యాష్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఐడి అమ్మేవాడు, ఐడి తీసుకున్న వాళ్ళు ఇద్దరు నష్టపోతున్నారు. ఐడి ఎవరైతే మధ్యలో ఉండి అమ్ముతున్నారో వాళ్ళు లాభపడుతున్నారు. అర్థం చేసుకున్న వాళ్ళకి తెలుస్తుంది. ఫ్యూచర్లో నేనేం చెప్పాననేది ఇప్పుడు మీకు అర్థం కాకపోయినా గత ఫ్యూచరే మీకు సమాధానం చెప్పుద్ది. ఓకేనా, ఫ్యూచర్లో మీకు ఖచ్చితంగా దీనికి సమాధానం వస్తుంది. అప్పుడు మీరు నిజంగా కదా అప్పుడు జీకే గారు చెప్పారు మనం నమ్మలేదు, ఇప్పుడు ఇబ్బంది పడుతాను మీరు అనుకుంటారు. ఎందుకంటే మనం ఇక్కడ గమనించాల్సింది, మనకి ప్యాకేజ్ ఎవరైతే కట్టారో అంటే నూట నలభై మూడు డాలర్లు కానీ తొంభై మూడు డాలర్లు కానీ ఎవరైతే ప్యాకేజీలు కట్టారో వాళ్ళు కట్టిన ప్యాకేజీ అమౌంట్ మాత్రమే మనకి బ్యాక్ వస్తుంది. అంటే మనం ఎంత అయితే కట్టామో అంతే వస్తుంది. ఇప్పుడు మీరు లక్ష పెట్టో లక్షన్నర పెట్టి ఐడి తీసుకున్నంత మాత్రాన మీ ప్యాకేజీ అమౌంట్ నూట నలభై మూడు డాలర్లు తొంభై మూడు డాలర్లు ఎవరి దగ్గర అయితే మీరు తీసుకున్నారో వాళ్ళు కట్టేది అంతే కదండి. కాబట్టి ఇక్కడ మహమ్మద్ కమాల్ దగ్గర డబ్బులు హోల్డ్ అయినాయి అని చెప్పారు కాబట్టి ఆ మహమ్మద్ కమాల్ దగ్గర నుంచి డబ్బులు వెనక్కి వస్తే కేవలం ప్యాకేజ్ అమౌంట్ వస్తుంది. మీరు లక్షన్నర పెట్టి ఐడి తీసుకోండి, కేవలం మీకు వచ్చేది ఆ నూట నలభై మూడు డాలర్లు లేదా తొంభై మూడు డాలర్లు మాత్రమే. మీరు లక్షన్నర పెట్టో రెండు లక్షలు పెట్టి ఐడి కొంటే ఆ రెండు లక్షలు మీకేం రావు. ఇది గమనించాలి. ఎందుకంటే అక్కడ దిలాన్ సార్ ప్రాక్టికల్గా డైరెక్ట్గా యాస్ సార్తో మాట్లాడిన తర్వాత చెప్పినవి, ఈ నా సొంతంగా చెప్తున్నవి కావు. ఓకేనా? ఈ అమౌంట్ల విషయంలో ఎప్పుడు నేను సొంతంగా అయితే చెప్పనండి. కాబట్టి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ వచ్చేస్తుంది అనుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే అంత ఎక్కువ వచ్చే లెక్క అయితే వాళ్ళు ఎందుకు అమ్ముకుంటారు ఐడీలు? మీరు గమనించాలి కదా. ఇప్పుడు రెండు మూడు నెలల్లో కోట్ల రూపాయలు వస్తాయి అన్నాడు, ముప్పై వేలకి నలభై వేలకి ఐడీలు ఎందుకు అమ్ముతాడు? ఈజీ సింపుల్ లాజిక్ ఇది. అక్కడ వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుంది, కొంచెం టైం పడుతుంది అన్నీ తెలుసు. కానీ మిమ్మల్ని మభ్యపెట్టి మంచిగా క్యాష్ చేసుకుంటున్నారు అన్నమాట. ఇబ్బంది పడిన తర్వాత తెలుస్తుందిలేండి, ఇప్పుడు నేను చెప్తే మీకు అర్థం కాదు, ఇబ్బంది పడిన తర్వాత తెలుస్తుంది. ఓకే, ఇంకో విషయం ఏంటంటే మనం టీం చేసుకోకపోతే ఏంటి మా పరిస్థితి అని ఇదే డౌట్. అంటే ట్రాఫిక్ గురించి వదిలేయండి, ఒకవేళ టీం చేసుకోకపోతే మాకు డబ్బులు రావా అంటే టీం చేస్తేనే డబ్బులు వస్తాయి, టీం చేసుకోకపోతే డబ్బులు రావా అన్నట్టు అడుగుతున్నారండి. గతంలో మనం చెప్పుకున్న విధంగా ఆర్గానిక్ ట్రాఫిక్ మనకు వస్తేనే ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తుంది. అంటే కంపెనీ మనకు టీం వేస్తేనే కదా మనకి ఇన్కమ్ వచ్చేది. కంపెనీ టీం వేయకుండా కేవలం మనం జాయిన్ అయితే అసలు మనకి వచ్చే ప్రోడక్ట్ ఏంటి, అది మనం సేల్ చేయకుండా అంటే వేరే వాళ్ళకి అమ్మకుండా మనకి ఏ రకంగా డబ్బులు వస్తాయి అనేది ఇంకా కంపెనీ వాళ్ళు ఇంకా చెప్పలే. ఓకే, ఇది కూడా మీరు అర్థం చేసుకోవాలి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకి రావాలి. అలాగే మనం మార్కెటింగ్ చేస్తే ఇది కూడా ఎంఎల్ఎం కాన్సెప్ట్ అవుతుంది కదండి అని చెప్పి చాలామంది అంటున్నారు అనమాట. అంటే నెక్స్ట్ కంపెనీలో కూడా మనం మార్కెటింగ్ చేస్తే ఇది కూడా ఎంఎల్ఎం కంపెనీ అవుతుంది అంటే అలా కాదండి. డైరెక్ట్ డైరెక్ట్గా రిఫరెన్స్ చేసుకుంటే ప్రాబ్లం లేదు, లెవెల్స్ ఉంటేనే ప్రాబ్లం. అంటే గతంలో లాగా మనకి లెవెల్స్ ఇచ్చారనుకోండి అక్కడే కొంచెం ఇబ్బంది అవుతుంది తప్ప అప్లేట్ సిస్టంలో ప్రతి కంపెనీ ఉంటుంది. అమెజాన్ ఉంటుంది, ఫ్లిప్కార్ట్ ఉంటుంది, ఆఖరికి ఫోన్పే, గూగుల్ పే అన్నీ కూడా అప్లేట్ సిస్టాన్ని ప్రోత్సహిస్తాయి. అంటే కేవలం డైరెక్ట్గా ఎవరికైతే షేర్ చేస్తాం వాళ్ళ నుంచి మనకి సమ్ పర్సంటేజ్ అనేది బోనస్ రూపంలోనూ కమిషన్ రూపంలోనూ వస్తాయి. అంతేగాని పర్టికులర్గా వాళ్ళు లెవెల్స్ ఇవ్వరు. ఈ విధంగానే మన కొత్త కంపెనీలు కూడా లెవెల్స్ లేకుండా ఉంటే మనం షేర్ చేసుకోవచ్చు, మార్కెటింగ్ చేసుకోవచ్చు, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. డైరెక్ట్ సెల్లింగ్ అంటారు దాన్ని. ఓకేనా? కాబట్టి డైరెక్ట్గా మనం ప్రోడక్ట్ని ఒకరి నుంచి ఒకరికి డైరెక్ట్ సెల్లింగ్ చేస్తాము. దాని ద్వారా వాళ్ళు జాయిన్ అయ్యి దాంట్లో ఏమైనా ప్యాకేజీలు ఇస్తే అమౌంట్ వస్తుంది. ఖచ్చితంగా మేము చేసుకోవాలా అంటే అది చేసుకోవాలో లేదా అనేది త్వరలో మనకు తెలుస్తుంది. అంటే చేసుకుంటేనే డబ్బులు వస్తాయి, చేసుకోకపోతే డబ్బులు రావా అనే విషయానికి క్లారిటీ రావాలంటే ఖచ్చితంగా సీఈఓ గారు చెప్పాలి. అసలు కొత్త బిజినెస్లో మనకి డబ్బులు ఏ విధంగా జనరేట్ అవుతాయి అనేది చెప్పాలి. ప్రజెంట్ మీకు కానీ నాకు కానీ ఎవరికి కూడా తెలియదు. కేవలం కొత్త దాంట్లోకి మనం ఫౌండర్స్ అందరూ కూడా దీని నుంచి దాన్ని కేవైసీలు చేసుకున్న తర్వాత వెళ్తారని మాత్రమే తెలుసు, కానీ మిగతాది క్లారిటీ లేదు. ఏ రకంగా అమౌంట్ జనరేట్ అవుద్ది, అసలు ఎటువంటి ప్రోడక్ట్స్ వస్తాయి అనేది ఎవరికి తెలియదు. కాబట్టి మనకు ముందు వచ్చేది ఏంటి, పదకొండు నుంచి పది క్వశ్చన్లకు సంబంధించిన సర్వే వస్తుంది. ఆ సర్వేలో పాల్గొన్న తర్వాత కేవైసీ వస్తుంది. ఎవరైతే కేవైసీ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే నెక్స్ట్ దాంట్లోకి ఎంట్రీ పాస్ ఉంటుంది అన్నమాట. ఓకేనా, మీకు ఈజీగా అర్థమైంది అనుకుంటున్నాను. నిన్న చాలామంది అయితే అర్థమైంది, మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అన్నారు. కాబట్టి మళ్ళీ మీకోసం వీడియోలు ఎంతైనా క్లారిటీగా చెప్పాలని ఇంత క్లారిటీగా చెప్పడం జరిగిందన్నమాట. ఓకేనండి, ఈరోజు కూడా మీకు క్లారిటీ పూర్తిగా వచ్చింది అనుకుంటే కింద ఎస్ అని చెప్పి పెట్టండి కామెంట్, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే ఇంకొక డౌట్ ఏంటంటే కమిషన్ల గురించి, అంటే ఎవరికైతే గతంలో విత్డ్రాలు పెట్టారు, అంటే నేను పెట్టాను, ఇంకా చాలామంది అయితే విత్డ్రాలు పెట్టారు, వా అమౌంట్ అంటే ఆ విత్డ్రా అమౌంట్ అనేది మనకి ఇస్తారా అనేది ఇది కూడా క్వశ్చన్ మార్క్ అయింది ఇప్పుడు. ఎందుకు ఇలా అంటున్నానంటే dhillon గారు కానీ మన సీఈఓ గారు కానీ ఎవరైతే విత్డ్రాలు పెట్టారో వాళ్ళకి అమౌంట్లు ఖచ్చితంగా మీకు వస్తాయి అని చెప్పి ఈ మధ్యలో అయితే చెప్పాల. కేవలం ఏం చెప్తున్నారంటే ప్యాకేజీలు కట్టిన అమౌంట్ ఎవరికి వాళ్ళకి సపరేట్గా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామని మాత్రమే చెప్తున్నారు. అంటే ఇప్పుడు నా కింద ఉన్న టీము, నా టీం వల్ల వచ్చిన నా కమిషన్ ఏదైతే ఉందో అది నాకు ఇచ్చి మళ్ళీ వాళ్ళకి కూడా నూట నలభై మూడు డాలర్లు ఇవ్వాలంటే ఇక్కడ నా కమిషను ప్లస్ అది ఇవ్వాలంటే అక్కడ మహమ్మద్ కమాల్ దగ్గర ఉన్న అమౌంట్ సరిపోదు, అంతే కదండి. ఆ అమౌంట్ ఏడు వందల కోట్లే, ఇక్కడ మనకి ఈ యొక్క ఏవైతే కమిషన్లు ఉన్నాయో ఇంకో వంద నూట యాభై కోట్లు అయినాయి అనుకోండి, సరిపోమాట అమౌంట్. కాబట్టి ఇక్కడ నేను అనుకునేది ఏంటంటే మళ్ళీ ఇంకా కమిషన్లు కూడా ఇస్తారా లేదనేది క్వశ్చన్ మార్క్. కమిషన్లు కమిషన్లు ఎవరికి ఇవ్వకుండా, అంటే ఎవరైతే విత్డ్రాలు పెట్టుకున్నారో వాళ్ళకి ఇవ్వకుండా, ఆ టీములు చేసుకున్న వాళ్ళకి ఆ టీం నుంచి వచ్చిన అమౌంట్ ఇవ్వకుండా అందరికీ సమానంగా ప్యాకేజీలు ఎవరైతే పెట్టారో వాళ్ళందరికీ అమౌంట్లు షేర్ చేస్తారు. ప్యాకేజీ కట్టిన వాళ్ళు ఏంటంటే వాళ్ళకి నెక్స్ట్ దాంట్లోకి ఎంట్రీ మాత్రం ఉంటుంది, వాళ్ళకి ఏమి అమౌంట్లు అనేవి ఆన్పాసివ్ కంపెనీ సైడ్ నుంచి రావు అని నేనైతే అనుకుంటున్నాను. ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. దయచేసి నన్ను ఎవరూ అపార్థం చేసుకోవద్దండి ఇలా అంటున్నానని, కానీ తప్పదు. ఎందుకంటే ప్రాక్టికల్గా అక్కడ వాళ్ళు ఎంత చేయగలరు ఎంత ఇవ్వగలరు అనేది మనం ముందుగానే ఆలోచిస్తేనే బెటరు. మళ్ళీ మనం వాటి మీద ఎక్కువగా డిపెండ్ అయిపోయి ఖాళీగా అయిపోయాం అనుకోండి, మనం ఇబ్బంది పడతాం అన్నమాట. ఓకేనా? అలాగే నేను చెప్తున్నాను మీకు, ఎవరు కూడా ఆన్ పేస్కు సంబంధించి డౌట్స్ ఉంటే ఫోన్స్ చేయొద్దండి, ఎందుకంటే అంతమందితో నేను మాట్లాడలేను, నాకు ఇబ్బంది అవుద్ది. మీరు కామెంట్స్లో పెట్టండి, నేను మీకు ఈ రకంగా క్వశ్చన్ రూపాన్ని వీడియో రూపంలో కన్వర్ట్ చేసి మీకు పెడతాను. Thank you, thank you.